మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములోని మీకందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. మరి మనము థియాలజీ క్లాసెస్లోని భాగంగా ఈరోజు కూడా ఒక ముఖ్యమైన అంశాన్ని నేర్చుకుందాం. ఆ అంశం ఏంటంటే బైబిల్ యొక్క నిరంతరత. బైబిల్ యొక్క నిరంతరత. దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క అంశం గురించి మాట్లాడే ముందు ఈ యొక్క నిరంతరత అనే పదాన్ని మనం ఎందుకు వాడాం అనే సత్యాన్ని కూడా మనం గ్రహించాలి. బైబిల్లోని మొదటి పుస్తకాన్ని మనం గమనించినట్లయితే ఆదికాండము. ఈ ఆదికాండము సుమారు మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము రాయబడింది. సుమారు మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము రాయబడింది. బైబిల్లోని చివరి పుస్తకాన్ని మనం పరిశీలన చేసినట్లయితే యోహాను రాసిన ప్రకటన గ్రంథం. ఈ యొక్క పుస్తకము సుమారు రెండు వేల సంవత్సరాల క్రితము రాయబడింది. సుమారు రెండు వేల సంవత్సరాల క్రితము రాయబడింది. దేవుని బిడ్డలారా, మరి మనము వీటన్నిటిని పరిశీలన చేసినట్లయితే వాక్యాన్ని రాయడానికి చాలా సమయము పట్టింది. సుమారు పదిహేను వందల సంవత్సరాలు పట్టింది. అంత మాత్రమే కాదు కానీ వాక్యాన్ని రచించిన రచయితలు వేరువేరు రచయితలు ఉన్నారు, సుమారు ముప్పై తొమ్మిది మంది. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్ అనేది వేరు వేరు ప్రాంతాల్లోని రాయబడింది. సో ఇన్ని విధాలుగా అంటే వేరువేరు రచయితల చేత రాయబడి, వేరువేరు ప్రాంతాల్లో రాయబడి, వేరువేరు పరిస్థితుల్లో రాయబడి, వేరువేరు మరి సమయాల్లో రాయబడినప్పటికీ ఏ విధంగా బైబిల్ అనేది ఒక ఐక్యత కలిగి ఉండి వైరుధ్యాలు లేకోకుండా నిలిచింది అనే సత్యాన్ని మనం ఈరోజు మాట్లాడబోతా ఉంటున్నాం. సో ఏ విధంగా బైబిల్ ఐక్యత కలిగి, ఏ విధంగా బైబిల్ దేవుని మాటగా ఉన్నది అనే సత్యాన్ని ఈరోజు మనం మాట్లాడబోతా ఉన్నాం. బైబిల్ యొక్క కొనసాగింపు దాని కూర్పు యొక్క అసాధారణ స్వభావం ఉన్నప్పటికీ దాని బోధన యొక్క కొనసాగింపుకు పరిగణలో తీసుకోవడంలో బైబిల్ యొక్క దైవిక మూలం మరింతగా కనిపిస్తాం. సో మనం ఇది ఎలా పాసిబుల్ అనేది మనం ఆలోచన చేసినప్పుడు మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే దీనిలోని దేవుని యొక్క ప్రమేయం అనేది ఉన్నది, దేవుని యొక్క కార్యం అనేది ఉన్నదిగా మనం గుర్తిస్తూ ఉంటా ఉన్నాం. ఇది ఇతర మతపరమైన రచనల నుంచి భిన్నంగా ఉంటుంది. ఉదాహరణకు ఇస్లామిక్ ఖురాన్ జైద్ ఇబ్న్ అనే వ్యక్తి మహమ్మద్ మామగారి అయిన అబ్రు బ్రెక్ మార్గదర్శకత్వంలోని సంకలనం చేశాడు. అంటే ఖురాన్ సంకలనం చేయకముందు వారు ఒక కాపీని ప్రింట్ చేయకముందు వారు వేరు వేరు కాపీస్ని కలిగి ఉన్నారనమాట. వేరు వేరు వర్షన్స్ని కలిగి ఉన్నారు. ఈ వేరు వేరు వర్షన్స్ని కలిగి ఉన్నప్పుడు వీళ్ళకి వచ్చిన సమస్య ఏంటంటే ఒక్కొక్క వర్షన్లోని ఒక్కొక్క విధంగా రాయబడింది. సో అక్కడ కాంట్రడిక్షన్స్ అనేవి ఖురాన్లో ఉన్నాయి. సో తర్వాత ఏం జరిగిందంటే ఏడి ఆరు వందల యాభైలోని అరబ్ పండితుల బృందం ఐక్యత కలిగిన ఒక ఖురాన్ కాపీని రూపొందించి ఖురాన్ యొక్క ఐక్యతను కాపాడేందుకు అన్ని వేరియంట్ల కాపీని నాశనం చేశారు. సో వీరు వేరు వేరు కాపీస్ని కలిగి ఉన్నప్పుడు జరిగిన ఒక విషయం ఏంటంటే ఒక్కొక్క ఖురాన్ ఒక్కొక్క విషయాన్ని బోధిస్తూ ఉంది.
ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్క ఖురాన్ని వీరు వేరే దాంతో కంపేర్ చేసి చూసినప్పుడు వాటిలోని కాంట్రడిక్షన్స్ అనేవి ఉన్నాయి. ఈ వైరుధ్యాన్ని చూసిన ఈ యొక్క ముస్లిం సహోదరులు ఏం చేశారంటే వాటన్నిటిని కూడా కంపేర్ చేసి ఒక ఖురాన్ కాపీని రూపొందించి మిగతా వాటన్నిటిని కూడా నాశనం చేశారు. దీని గురించి మనం ఎందుకు మాట్లాడుతూ ఉన్నామంటే బైబిల్ దీనికి విరుద్ధంగా ఉన్నది కదండి. సో బైబిల్ విభిన్న వృత్తుల నుంచి దాదాపు నలభై వేరువేరు రచయితల నుంచి వచ్చింది. బైబిల్ యొక్క రచయితల గురించి మనం ఆలోచన చేసినట్లయితే సుమారు నలభై మంది రచయితలు దీన్ని రాశారు. ఉదాహరణకు మనం చూద్దాం, వాక్య రచయితలోని మోషే ఒక నాయకుడు, యెహోషువ యొక్క సైనికుడు కదండి, దావీదు ఒక గొర్రెల కాపరి, సొలొమోను ఒక రాజు, ఆమోసు పశువుల కాపరి, దానియేలు ఒక ప్రధానమంత్రి, మత్తయి ఒక పన్ను వసూలు చేసేవాడు అంటే ట్యాక్స్ కలెక్టర్, లూకా ఒక డాక్టర్ వైద్యుడు, పౌలు ఒక రబ్బీ అంటే బోధకుడు, పేతురు ఒక మత్స్యకారుడు అంటే ఫిషర్మ్యాన్, చేపలు పట్టేవాడు అనమాట. సో ఈ విధంగా మనం చూసినట్లయితే బైబిల్లో ఉన్న రచయితలు వారు వేరువేరు వృత్తులు చేసేవారు, వేరువేరు పనుల్ని చేసేవారు. సో వారికి ఉన్న జ్ఞానం అనేది వేరు వేరు విధాలుగా ఉన్నది. కొంతమంది బోధకులుగా ఉన్నారు, కొంతమంది టీచర్స్గా ఉన్నారు, కొంతమంది నాయకులుగా ఉన్నారు, కొంతమంది చేపలు పట్టేవారుగా ఉన్నారు. అంటే బైబిల్ అనేది వేరు వేరు వ్యక్తుల చేత రాయబడింది, వేరు వేరు వ్యక్తుల చేత రాయబడింది. ఇంకా మనం చూసినట్లయితే బైబిల్ అనేది వేరు వేరు ప్రాంతాల్లో కూడా, వేరు వేరు ఖండాల్లో కూడా రాయబడింది. యూరప్, తర్వాత ఆసియా, తర్వాత ఆఫ్రికా అనే ఖండాల్లోని బైబిల్ అనేది రాయడం జరిగింది. మనం పౌల్ని పరిశీలన చేస్తే ఆయన రోమా చెరసాల్లో ఉండి మరి బైబిల్ని రాశాడు. ఆయన రాసిన కొన్ని పత్రికలు రోమా చెరసాల్లో ఉండి ఆయన రాశాడు. తర్వాత కొరింథీ నగరం నుంచి ఆయన కొన్ని పత్రికలను రాశాడు. ఇతర పుస్తకాలు చాలా వరకు ఆసియాలోని రాయబడ్డాయి. ఇంకా మనం చూసినట్లయితే మోషే ఒక ఎడారిలోని లేకపోతే మరి ఒక అరణ్యంలోని ఆయన రాశాడు. దావీదు మరి పల్లెటూరులోని రాశాడు. సొలొమోను రాజ్య న్యాయస్థానంలోని సామెతల గురించి ఆలోచించాడు. తర్వాత యోహాను పత్మాసు ద్వీపంలోంచి రాశాడు. తర్వాత మరి పౌలు చెరసాల నుంచి ఐదు పుస్తకాలను రాశాడు. సో ఇవన్నీ మనం చూస్తూ ఉన్నప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే బైబిల్ అనేది వేరువేరు ప్రాంతాల్లోని వేరువేరు ఖండాల్లోని రాయబడింది. ఇది మాత్రమే కాదు కానీ దేవుని బిడ్డలారా, బైబిల్ అనేది వేరువేరు కాలాల్లో కూడా రాయబడింది. నేను ఇందాక తెలియజేసిన ఒక విషయం ఏంటంటే బైబిల్ సుమారు పదిహేను వందల సంవత్సర కాల వ్యవధిలోని రాయటం జరిగింది.
మనము చూసినట్లయితే మొదటి పుస్తకాన్ని మనం గమనించినట్లయితే బీసీ ఫిఫ్టీన్ హండ్రెడ్లోని రాయబడింది. చివరి పుస్తకాన్ని మనం చూసినట్లయితే ఏడీ నైంటీలోని రాయబడింది. అంటే వీటి మధ్యకాలం సుమారు పదిహేను వందల సంవత్సరాలు ఉన్నది. పదిహేను వందల సంవత్సరాలు ఉన్నది. సో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే బైబిల్లో ఉన్న రచయితలు వేరువేరు మంది ఉన్నారు కదండి. దాని తర్వాత వీరు వేరువేరు ప్రాంతాల నుంచి రాశారు. తర్వాత వీరు వేరువేరు కాలాల్లోని రాశారు. వీరు వేరువేరు పరిస్థితుల్లోంచి రాశారు. ఈ విధంగా బైబిల్ రాయబడినప్పటికీ బైబిల్లో మనము గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే బైబిల్లోని ఒక యూనిటీ అనేది ఉంది, ఒక ఐక్యత అనేది ఉన్నది. బైబిల్లోని వైరుధ్యాలు, అసమానతలు లేవు. అంటే బైబిల్లోని కాంట్రడిక్షన్స్ అనేవి, తర్వాత ఇన్కన్సిస్టెన్సెస్ అనేవి లేవు. ఇది ఎలా సాధ్యం? బైబిల్ వేరువేరు ప్రాంతాల్లో రాయబడింది, బైబిల్ వేరువేరు వ్యక్తుల చేత రాయబడింది, బైబిల్ వేరువేరు కాలాల్లోని రాయబడింది. అయినప్పటికీ ఇతర మత పుస్తకాల వలె దీనిలోని కాంట్రడిక్షన్స్ అనేవి, వైరుధ్యాలనేవి, తప్పులనేవి ఎందుకు లేవు? ఈ ప్రశ్నను మనం ప్రశ్నించినట్లయితే దీనికి ఒకటే ఉదాహరణ, దీనికి ఒకటే సమాధానం. ఏంటంటే ఆ సమాధానము, ఈ పుస్తకము రచించినది మనుషులైనప్పటికీ వారు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వారై రచించారు. అందుకనే దీంట్లోని ఇన్కన్సిస్టెన్సీస్ అనేవి లేవు. పౌలు చెప్పినది యోహాను తప్పని రాయడు, యోహాను చెప్పినది యాకోబు తప్పని రాయడు. అందరూ కూడా ఒకే విషయాన్ని వాళ్ళు రాస్తా ఉండటం అనేది మనం చూస్తూ ఉంటా ఉంటున్నాం. అక్కడ తప్పులు కానీ వైరుధ్యాలు కానీ లేనిదిగా మనం చూస్తూ ఉంటా ఉంటున్నాం. సో పరిశుద్ధాత్మ అరవై ఆరు పుస్తకాల ఏకీకరణ దాని శ్రావమైన స్థిరత్వాన్ని నిర్ణయించారు. ఇది ఎలా సాధ్యం? రచయితలందరూ ఆత్మచేత ప్రేరేపించబడి రాశారు కాబట్టి ఐక్యతలో ఈ పుస్తకాలు దేవుని త్రిత్వము, యేసుక్రీస్తు దైవత్వము, పరిశుద్ధాత్మ వ్యక్తిత్వము, మనిషి యొక్క పతనము, అలాగే దయా విశ్వాసం ద్వారా మాత్రమే రక్షణ అని బోధిస్తాయి. సో బైబిల్లో ఉన్న బోధనలు కూడా మనం చూసినట్లయితే కనుక దేవుని త్రిత్వం గురించి ఎవరు తప్పుగా మాట్లాడలేదు. అంటే ఒక వ్యక్తి ఒకటి చెప్పి ఇంకో వ్యక్తి ఇంకోటి చెప్పడం అనేది లేదు. ఇంకా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారి దైవత్వం గురించి ఒక ఐక్యత అనేది ఉంది బైబిల్లోని. పరిశుద్ధాత్మ వ్యక్తిత్వం గురించి ఐక్యత అనేది ఉంది. మనిషి యొక్క పాపం గురించి ఐక్యత అనేది ఉంది. మనం రక్షణ గురించి పరిశీలన చేసినట్లయితే అది కేవలము విశ్వాసం ద్వారా, కృప ద్వారా అనే మాత్రమే మనకు బైబిల్ తెలియజేయబడతాం. సో ఇన్ని సిద్ధాంతాలు, వేరువేరు సిద్ధాంతాలు ఉన్నప్పటికీ ఈ సిద్ధాంతాలన్నింటిని గురించి కూడా మనం గమనించే ఒక విషయం ఏంటంటే ఆథర్స్ యొక్క, రచయితల యొక్క అభిప్రాయం ఒకటే, దాంట్లోని వైరుధ్యం అనేది ఏది కూడా లేదు.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే బైబిల్ అనేది వేరు వేరు వ్యక్తుల చేత రాయబడ్డప్పటికీ, వేరు వేరు పరిస్థితుల్లో రాయబడ్డప్పటికీ, వేరు వేరు కాలాల్లోని రాయబడ్డప్పటికీ, వేరు వేరు ప్రాంతాల్లో రాయబడ్డప్పటికీ బైబిల్లో ఒక ఐక్యత ఉండడానికి గల కారణం ఏంటంటే ఈ యొక్క పుస్తకం అనేది దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి రాయబడింది కాబట్టి దాంట్లో ఏ తప్పులు, ఏ వైరుధ్యాలు లేవన్నమాట. సో కాబట్టి మనం గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే దేవుని వాక్యం నిరంతరత గురించి మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం దేని గురించి మాట్లాడుతూ ఉన్నామంటే వాక్యము ఏ విధంగా మరి వేరువేరు కాలాల్లో రాయబడ్డప్పటికీ, వేరు వేరు పరిస్థితుల్లో రాయబడ్డప్పటికీ, వేరు వేరు వ్యక్తుల చేత రాయబడ్డప్పటికీ ఒక ఐక్యతను ఏ విధంగా కలిగి ఉన్నది అనేది మనం మాట్లాడతాం. సో అది ఏ విధంగా సాధ్యం అనంటే ఈ యొక్క వాక్యము రచన విషయంలోని దేవుని యొక్క ప్రమేయం ఉన్నది కాబట్టి, దేవుని యొక్క ఆత్మ చేత ప్రేరేపించబడి వ్యక్తులు రాశారు కాబట్టి బైబిల్లోని ఐక్యత అనేది ఉన్నది. కాబట్టి ఈ సత్యాన్ని మనం గమనిద్దాం. ఇంకా మరి రానున్న తరగతులని మనం అనేకమైన విషయాలను నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Thank you.